Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. Yes, మా ఇంట్లో సందడి మొదలైపోయింది. ఎందుకు ఏంటి మీకు తెలుసు కదా, varalakshmi vratam వచ్చేసింది కదండి.
అన్ని పనులు నేనే చెయ్యాలా అంట.
అదే
నువ్వు అబ్బా వీడియో పెట్టంగానే చాలు పని అంట.
అదే ఒక్క పని చేయలేదు.
ఏ పని చేయదు.
ఎనివే ఇప్పుడు మా అమ్మవారు అయితే రెడీ అయిపోతున్నారు. సో అండ్ మార్నింగ్ కూడా 9 లోపే పూజ చేసేసుకోవాలంట. సో అందుకని ఇప్పుడు ఎర్లీగానే.
ఓం శ్రీ దేశమారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. గురూజీ శివరామరాజు గారు మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే కాల్ చేయండి 8897776444.
Card payment
cash PhonePe. 3,600, 3,500.
ఇంతకన్నా కొంచెం పెద్దది ఉందా?
పెద్దది లేదమ్మా.
PhonePe, PhonePe.
Madam cash
పడిపోతుంది.
ఇందులో కూర్చుంటుందా?
కూర్చుంటుందమ్మా, కవర్ ఉంది కదా, జారిపోతుంది.
అంతేనా?
కవర్ ఏంది కవర్ తీస్తే మీకు ఫ్రీ అయిపోతుంది.
మమ్మీ ఫోన్.
ఆకులో 10 రూపాయలు
బత్తాయిలు 100 కారు.
10 రూపాయలు ఉన్నావా?
సగమే సగం సగమే. వైట్ జామంతి ఒక సగమే, అదొక సగమే.
ఆఖరికి ఇలా అయ్యిందనమాట.
లత గారు చెట్లతో నడుస్తున్నారేటండి? బాగుంది పద.
ఇప్పుడైతే మా అమ్మవారు రెడీ అయిపోవడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు మా నిజంగా ప్రభాస్ సినిమా కోసం వెళ్ళిపోవాలని చెప్పేసి అక్క రా అక్క చేసేద్దాం, అక్క రా అక్క చేసేద్దాం, అక్క అక్క రా అక్క, అక్క రా అక్క చూపిస్తాను.
పోవాలి సినిమాకి.
సినిమాకి వెళ్ళాలని చెప్పి మమ్మల్ని కంగారు పెడుతున్నాడు వీడు.
చేరతా ఆడుకుంటున్నాడు.
ఈ రోజే లాస్ట్ డే పోతుంది కల్కి థియేటర్ నుంచి.
కల్కి థియేటర్ నుంచి వెళ్ళిపోద్దని చెప్పేసి
ఓటీటీ వస్తుంది కదా, చూసుకుందాం.
థియేటర్లో చూడాలి, మళ్ళీ చూడాలి.
మళ్ళీ చూడాలా. ఈడు ప్రభాస్కి వీరాభిమాని అండి. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు చూసేశాడు, కానీ
వెయ్యి ఫస్ట్ చేరతా ఆడుకోను.
ఇక్కడ వేయాలి రా.
మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం చూడాలనేసి ఇప్పుడు మమ్మల్ని కంగారు పెడుతున్నాడు 10:30 షో అని. సో ఇప్పుడైతే మా అమ్మవారికి మేము డెకరేషన్ అది రెడీ చేస్తున్నాము, ఓకేనా? చూడండి. సో ఈసారి బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే అమ్మవారు కొంచెం డార్క్ కలర్లో ఉన్నారు కాబట్టి డార్క్ కలర్లో అమ్మవారు ఉన్నారని చెప్పేసి ఈసారి ఏంటంటే లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ వేస్తున్నాను.
ఇక్కడ పైన
చూద్దాం ఎలా ఉంటుందో, నచ్చకపోతే తీసేస్తాం, నా సంగతి తెలుసు కదా. నచ్చితే ఉంచుతాం, లేదంటే తీసేస్తాం.
చేసా
రాదు కదా నీకు ఎట్లా చేయడం.
చేసా. దినేష్ విశాల్ చేస్తున్నారు.
రోషి, ఇవి తీయి, బయట ఎల్లో ఉన్నాయి.
వీడియో తీసిమంటావు, అన్ని తీసిమంటావు.
మరి నువ్వు ఏ పని చేయకు, అటు వీడియో తీయకు, ఇటు ఈ పని చేయకు.
కసరటానికి ఫస్ట్ మా డాడీ ఫోన్ చేస్తున్నారు, ఒక నిమిషం ఉండండి.
ఎవరు
మీ చూద్దరా వీళ్ళు ఏం చేస్తున్నారు? మా అమ్మ పూలు ఎతికింగ్స్. వీళ్ళు ఏమంచో, సారీ ఒక్క నిమిషం.
వీడియో తీయలే కదా. అట్లా కాదు, వెనకాల కెమెరా ఒకటి ఉంటుంది.
అబ్బా నాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు.
మరి ఏం తెలుసు? ఏం తెలియదు, ఏం తెలుసు?
ఎడ్డోడా.
దగ్గర కాదు, కొంచెం దూరం, కొంచెం కొంచెం దూరం.
పూలు తీస్తుంది మా అమ్మ. రాకీ రాకీ హాయ్ చెప్పు బంగారు కొండ.
అదే వస్తుంది.
వంపేసింది అయ్యా బాబోయ్.
చూడక్క సరిపోయిందా?
ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్.
బ్యాక్ సైడ్
సరిపోయిందా చూపుటు?
డిస్టెన్స్ ఓకేనా?
యా
అక్కనాడు నిన్నోడు అడిగిండు, నీకేం ఏం తెలియదు.
కెమెరాకే బాబు, నువ్వేంది ఉండండి రా, మళ్ళీ డాడీ ఫోన్.
గాలి నడుతుంది
గాలి వాలుగా గాలి లేదు అక్కడ, ఫ్యాన్ లేదు. వీళ్ళు నీకు అసలు లేదు.
అక్కడ, బ్రెయిన్ లేదు. నీకే చెప్పింది.
రాకీ సీరియస్లీ దెక్కింగ్. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నట్టు చూస్తుంది.
డిస్టెన్స్ పెట్టుకోండి, చాలా ప్రొఫెషనల్
ఓర్ బాబు, నువ్వు నీకే సినిమా లేట్ అవుతుంది బే, చెయ్యి.
ప్రొఫెషనల్ ఉండాలని చెప్పాను ఎప్పుడే.
ప్రొఫెషన్గా ఉండాలటమ్మా.
ఏం చేసినా ఒక పద్ధతి.
పొడుగ్గా ఉంటే ఇదే యూజ్ అండి.
ఇంకా చాలా ఉన్నాయి, బొచ్చడు ఉన్నాయి, బొచ్చడు.
ఇంకా వేరేవి లేనే లేవు, లేనే లేవు లేవు. పొడుగ్గా ఉంటే ఏమి ఉపయోగం చెప్పండి. ఈ వ్లాగ్ అంతా నేనే ఉన్నాను, కంగారు పడకండి.
బ్లాగ్ అంతా కట్ చేసి పడే.
ఏం చేస్తుంది పిల్ల? అక్కడ పాపం గాలి లేదు. సో రాకీ రాకీ చూడండి. వావ్ రాకీ, వీడు పూలు కొరుకుతున్నాడు, పూలు రాజాగాడు.
నీట్గా ఇలా వచ్చింది బ్యాక్ డ్రాప్. శారీ వెనకతల ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఇలా సెట్ చేసాము బ్లాక్ డ్రాప్ని. ఇక్కడ ఇప్పుడు అమ్మవారిని పెట్టడానికి అని చెప్పేసి టీపాయ్ వేసాము. ఎస్,
ఫస్ట్ టైం ఒక పని చేస్తుంది చేస్తుంది చేస్తుంది.
చేయబోతుందట, చేయబోతుందట. అలా
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ ముత్త ఐదు. ఇదంతా పెట్టింది. ఎట్లున్నదో చెప్పండి. ఫస్ట్ టైం ఒక పని, ఫస్ట్ టైమే.
హే ఫస్ట్ టైం అనుకో చేశాను నేను, ఇది నాకు రాదు.
నీ ముఖం తెలుసు, నీకు ఏది రాదు. ఓకే, తర్వాత చూద్దాం.
సో ఇప్పుడైతే మా అమ్మవారు రెడీ అయిపోయారు. రేపు మార్నింగ్ వరకు మీకు పూజ కానీ, ఇప్పుడు నెక్స్ట్ ముగ్గు పెట్టేది ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లోనే కంటిన్యూషన్ ఉంటాయి. చాలా టైర్డ్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పడుకుని పోవాలి, ఎందుకంటే తెల్లవారు 3 గంటలు లెగాలి. Because ఎందుకంటే 9 లోపే పూజ చేసుకోవాలంట. అందుకనే ఇప్పుడు తొందర తొందరగా అమ్మవారిని రెడీ చేస్తాం. మా అమ్మవారు ఎలా ఉందో చూపిస్తారు, డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. కానీ ఫేస్ అయితే రివీల్ చేయను, because రేపు మార్నింగ్ రివీల్ చేస్తాను ఫేస్, ఓకేనా? మరి డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్గా చేసుకున్నాం.
ఇది మా అమ్మవారు ఫేస్ అయితే కప్పేశాను, ఇలా వచ్చింది డెకరేషన్తో. సో చూసారు కదా, డెకరేషన్ అయితే సింపుల్గా చేసుకున్నాము. మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ వేసేయండి. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాను అనేది ఇంకా కంటిన్యూషన్లో చూడండి, ఓకేనా? Stay tune. Good morning everyone. Yes, morning అయిపోయింది, లేచాము. మార్నింగ్ మార్నింగ్ రోషి పెంట పెట్టింది, సో అది పూజకి ఉండకూడదు. అండ్ ఇప్పుడు లేచి ముగ్గది పెట్టుకున్నాను. ఓకే, వెయిట్ చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే స్నానం చేయాలి. ఆల్రెడీ ఇతను వంటలు స్టార్ట్ చేసేసారు. అండ్ అమ్మవారి దగ్గర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసి కిందన మొత్తం సర్దుకోవాలి. ఇంకా మిగతా పనులు కూడా ఉన్నాయి, ఎందుకంటే 9 రకాలు వండాలి, 5 రకాల పళ్ళు అన్నీ తెచ్చేసుకున్నాను నిన్న. ఓన్లీ ఇప్పుడు వంట మాత్రం మిగిలిందనమాట. సో వంట అయితే ఇప్పుడు చేసేసి ఇంకా కూర్చోటమే అనమాట. తర్వాత అంతా లేచింది, అక్క లేదు అనేసరికి అమ్మ చచ్చిపోయినాడు. మొత్తం బీపీ అంతా తగ్గించింది. ఓకే సరే, నేను వెళ్ళి స్నానం చేసుకుని రావాలి, ఓకేనా? Love you all, take care. మరి stay tune, okay? Puja and next మీద ప్రాసెస్ అంతా కూడా చూపిస్తా. సో ఇప్పుడు ప్రసాదాలకి రెడీ చేస్తున్నాము. ఇప్పుడు అయితే నేను హల్వా చేస్తున్నా. ఇది బూర్లకి పప్పు అండ్ ఇది బూర్లకి గారెలకి కలిపి ఆయిల్. అండ్ ఆల్రెడీ ఇక్కడ పాయసం అయిపోయింది, పరమాన్నం. అండ్ అక్కడ పులిహోర అయిపోతుంది, అది కూడా చూపిస్తా. అండ్ నెక్స్ట్ బూర్లకి ఇంకా సోయా రుబ్బుతున్నా అనమాట. అది అయిపోతే బూర్లు కూడా అయిపోయినట్టే. ప్రజెంట్ అయితే వంట ఒక కొలుక్కు వచ్చింది. 9 రకాలు ఏమేమి చేస్తున్నాం అనేది మొత్తం అయిపోయిన తర్వాత టోటల్గా చూపిస్తా ఒకసారి అక్కడ కూడా.
చెయ్యి చెయ్యి.
కొద్ది పాకం గట్టిగా ఇక్కడ రెడీ.
పాకం ఉండకూడదు, లైట్గా ఉంటే సరిపోయింది.
ఇక్కడ వంటలు చూపిస్తాను. పులిహోర, వావ్.
ఓకే. ఇది 200.
ఆ? అది అంతే అంతే తల్లి. నువ్వు కొనుక్కొచ్చావు కాబట్టి ఇప్పుడు అది అలా అలా ఊరుకున్నావు. అదే నేను కొనుక్కొస్తే ఏ ముక్కలో పెట్టుకోవాలని ఆ పువ్వులు అని చెప్పి నా మీద రవ్వ రవ్వ ఆడిపోతావు.
Daddy also frustration.
ఉన్న ఫ్యాక్ట్ అంతే కదా వర్షిని. ఆ? అదే నన్ను కొనుక్కురామంటే నీకు డబ్బుల గురించి చూస్తావు, నువ్వు ముక్కులో పెట్టుకుంటావు ఈ పువ్వులు అని చెప్పేసి. ఆవిడ కొనుక్కొచ్చింది కాబట్టి అమ్మో ఇంత రేట్ అని చెప్పి అంత కొనుక్కొచ్చింది.
కింద అమ్మవారు, పైన అమ్మవారు.
ఇది ఓకేనా?
గంధం పోయా నేను రాసింది.
పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తానికి మా అమ్మవారిని మీకు చూపించానా? చూపించలేదు కదా. పూజ అయిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను, ఓకేనా? ఏమేమి వండాను, ఏం చేశాను, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా పూజ అయిన తర్వాత చూపిస్తాను.
కళ్యాణి కమలయం తులసక్షేత్ర శ్రీ పరమేశ్వరం తీర్థం శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం గంగే చ యమునే చ గోదావరి నర్మద సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. ఓం అయంతు పూజార్థం శ్రీ వరలక్ష్మీ దేవతానుధ్యస్యం సంప్రోక్షయామి. ఆలకింపము. పార్వతికి పరమశివుడు చెప్పగా ఆ పార్వతీదేవి వెండియు శంకరుని చూచి, నాదా, ఆ వ్రతమును ఏ విధంగా చేయవలను? ఆ వ్రతమునందే దేవతలను కొలువలయను. ఆ వ్రత ఆ.
సో మొత్తానికి అమ్మవారికి 9 రకాల ప్రసాదాలు, 5 రకాల పళ్ళు అన్నీ పెట్టాము. అండ్ ఇదిగోండి మా కలసానికి ఇది అమ్మవారు, ఈ అమ్మవారు. అండ్ ఈ అమ్మవారు వచ్చేసరికి మీకు ఇప్పటివరకు ఫేస్ రివీల్ చేయలేదుగా, ఇదిగో మా అమ్మవారు. ఓకే, ఇది టోటల్గా అమ్మవారి పూజ. ఓకేనా, బాగుందా? ఇలా మా ఇంట్లో అమ్మవారి పూజ అయితే జరిగిందండి. varalakshmi vratam సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. 9:30 లోపు చేసుకోవాలన్నారు, చేసేసాము. సో మీ ఇంట్లో కూడా అందరికీ varalakshmi vratam చేసేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ లలితది చదువుకుంటాము. ఇప్పుడు ఆల్మోస్ట్ అష్టోత్తరాలన్నీ చదివేసాము, అయిపోయింది. ఇంకా ఇది varalakshmi vratam వ్లాగ్ అండి. నెక్స్ట్ మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్.